Hello friends, welcome to V J T vlogs. ఈరోజు అయితే మనం శబరిమల వచ్చాము. ప్రస్తుతానికి పంబ దగ్గర ఉన్నాము. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు టైము సుమారుగా పదకొండు అయింది, నైట్ పదకొండు అయింది. క్రౌడ్ అయితే నార్మల్గానే ఉన్నారు. చాలా బాగుంది అట్మాస్ఫియర్ అయితే. ఇప్పుడే మేము పైకి ఎక్కడానికి బయలుదేరుతున్నాము. ముందు ముందు చూద్దాము క్రౌడ్ పైన ఎలా ఉంది ఏంటనేది మీకు పైకి వెళ్ళిన తర్వాత అప్డేట్ ఇస్తాను. మే మీ యొక్క అప్డేట్స్ కావాలంటే మా ఛానల్స్ని ఇలానే చూస్తూనండి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం సన్నిధానం దగ్గరికి వచ్చేసాం. పంబ నుంచి బయలుదేరి మనం సన్నిధానం రావడానికి one hour forty five minutes అయితే పట్టింది. మనం చాలా నిదానంగా ఆగుకుంటా నిదానంగా అన్నీ చూసుకుంటా వచ్చాము. మాకైతే చాలా అంటే చాలా రొప్పొచ్చింది, అలా ఆగుకుంటా వచ్చాము. ఇక్కడైతే పదకొండింటికి క్లోజ్ చేసేస్తారంట, టెంపుల్ క్లోజ్ చేసేసారు. కానీ క్యూ లైన్లో వచ్చిన వాళ్ళందరికీ మామూలుగా దర్శనానికి పంపించినట్టే ఆ మెట్లు ఎక్కించి దర్శనానికి పంపించి మళ్ళీ అటు నుంచి వెనక్కి వచ్చేస్తారు. ఇరుముడి దర్శనం అయితే అవ్వదు, టెంపుల్ అయితే క్లోజ్లో ఉంటుంది. మళ్ళీ మార్నింగ్ త్రీకి ఓపెన్ చేస్తారు. అప్పుడు మళ్ళీ వీళ్ళందరూ క్యూ లైన్లో నుంచొని దర్శనం చేసుకుంటారు. అప్పుడు దాకా ఇలా స్లీపింగ్ స్లీప్ చేస్తూ ఉంటారు. పడుకొని లేచి త్రీకి వెళ్తారు. అలా బంగారు మెట్లు ఎక్కిన తర్వాత యాక్చువల్గా అయితే వీళ్ళకి స్వాములకి సపరేటు వేరే వేరేదిగా ఉంటుంది లైను. కానీ వీళ్ళు ఏం చేశారంటే ఈసారి క్రౌడ్ ఎక్కువగా వస్తున్నారని చెప్పేసి సివిల్ వాళ్ళతో కలిపేశారు. ఇప్పుడు సివిల్ వాళ్ళైనా కానీ మాలలు ధరించిన వాళ్ళైనా కానీ అందరూ ఒక క్యూలోనే వెళ్ళాల్సి వస్తుంది. ట్వెల్వ్ నుంచి సివిల్ వాళ్ళు అను మాల మాల ధరించిన వాళ్ళు అందరూ కలిసి స్వాములు అందరూ కలిసి అలానే క్యూలోనే అలానే పడుకున్నారు. అయితే స్వా మార్నింగ్ మూడింటికి తీస్తానని చెప్పారు. అలా మార్నింగ్ మూడింటి దాకా మూడింటికి టెంపుల్ తీసేదాకా క్రౌడ్ని కనీసం కంట్రోల్ చేయడానికి ఒక్క పోలీసు వాళ్ళు కూడా ఎవరూ రాలేదు. కరెక్ట్గా వాళ్ళు కూడా మూడింటికే వచ్చారు. మన స్వాములు మాత్రం రెండింటి నుంచి శరణాలు చేస్తూ ఒకరి మీద ఒకరు పడిపోయి చాలా ప్యానిక్ సిచ్యువేషన్ అయితే వచ్చింది. మేము బయటకు వచ్చేసాం ఆ ప్యానిక్ సిచ్యువేషన్ నుంచి తట్టుకోలేక. మళ్ళీ త్రీ ట్వంటీకి మేము లైన్లోకి వెళ్తే ఫైవ్ ట్వంటీకి అంటే టూ అవర్స్లోనే దర్శనం అయితే అయిపోయింది. మా స్వామివారు తెచ్చిన నైకాలో నెయ్యి తీసి నెయ్యి అభిషేకం చేయడానికి మళ్ళీ టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది. మొత్తం ఫైవ్ అవర్స్ అయితే పడుతుంది. Thank you very much.